Hello everyone, welcome to my channel Viji World. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో టమాటా పచ్చిమిర్చి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా కూడా బాగా మగ్గించుకోవాలి మెత్తగా అయ్యేంత వరకు. మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేస్తే టమాటా మెత్తబడుతుంది బాగా. ఇప్పుడు టమాటా మెత్తబడిపోయింది. ఇందులోనే కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కలిపి మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు అన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం ఇదంతా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం వేయించుకున్న పల్లీలు, జీలకర్ర, కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే వెల్లుల్లి, ఇందాక మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటా, చింతపండు ఇవన్నీ ఇందులోనే వేసి మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని అంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాం మనం. ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులోనే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి వేసి బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు ఫ్రై అయిపోయింది. ఇది ఇప్పుడు మనం చట్నీలో వేసేసుకుందాం. అంతే అండి, మన టమాటా పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching video. Please subscribe my channel.